కూటమి అధికారం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈరోజు మీ అందరూ చూస్తున్నారు, ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా, బడుగు బలహీన వర్గాల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది. ప్రతి ఒక్కటి కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా, సామాన్యుడు కూడా బ్రతికే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి జిఎస్టీ అటువంటి జిఎస్టీని ప్రతి వస్తువు మీద తగ్గించి సామాన్యుడికి భారం లేకోకుండా ఇటు రైతులకు కానీ అటు ఆడపడుచులకు కానీ జిఎస్టీని చాలా తగ్గించి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలతో ఉండాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వం జిఎస్టీని భారీగా తగ్గించడం జరిగింది. ట్రాక్టర్స్ని సెవెన్ పర్సెంట్, అలాగే దానికి సంబంధించి టైర్స్ పదమూడు శాతం, అలాగే డ్రిప్స్ ఇరిగేషన్ సంబంధించి ఏడు శాతం, వ్యవసాయ యంత్రాలకు సంబంధించి ఏడు శాతం, డ్రోన్లకి పదమూడు శాతం, ఆక్వాకల్చర్ పరికరాలకి ఏడు శాతం, పన్నెండు రకాల బయోపెస్టిసైడ్స్ కి ఏడు శాతం, పాల క్యాంటీన్లకి ఏడు శాతం. ఇలాగా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కటి కూడా ఈరోజు జిఎస్టి రూపంలో తగ్గటం చాలా సంతోషకరమైన విషయం. ఎన్డీఏ కూటమి గత ప్రభుత్వాల్లో అప్పులమయమైపోయినటువంటి మన రాష్ట్రాన్ని, చీకటిమయమైపోయినటువంటి మన రాష్ట్రాన్ని ఈరోజు వచ్చిన సంవత్సర కాలంలో అభివృద్ధి చేసినటువంటి ఏకైక పార్టీ ఈరోజు ఎన్డీఏ కూటమి పార్టీ అని మనందరం కూడా కొనియాడాలి. ఈరోజు మనందరం కూడా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు గర్వంగా చొక్కా కాలర్ ఎగరేసుకుని తిరుగుతున్నామంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సారథ్యంలో రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలంగా ముందుకు వెళ్తుంది. ఈరోజు ఒకటి శరీరానికి రెండు కళ్ళు, ఒకటి పోలవరం ప్రాజెక్ట్ అయితే రెండు అమరావతి. ఈరోజు ఈ రెండింటిని కూడా గుర్రం లేక పరుగులు తీస్తున్నటువంటి మన ఎన్డీఏ కూటమి పార్టీకి మన పోలవరం నియోజకవర్గ ప్రజల తరపున, రైతుల తరపున, కూటమి నాయకుల తరపున, ప్రతి ఒక్క తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో ఎన్డీఏ కూటమి చేసుకుంటూ వెళ్తుంది. మొరిగే కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, మనం మాత్రం పని చేసుకుంటూ వెళ్తాం. తప్పకుండా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళడానికి ఎన్డీఏ కూటమి ఎప్పుడూ కూడా ముందుంటుందని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక పక్క ఈరోజు ఫ్రీ బస్, ఈరోజు ఉచితంగా ఆరు పథకాలు అమలు చేసేటువంటి, ఎన్నికలు ఇచ్చినటువంటి ఆరు పథకాలని అమలు చేసినటువంటి ఏకైక పార్టీ ఎన్డీఏ కూటమి పార్టీ, ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారని మనం ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఆటోలకి చాలా ఇబ్బంది పడుతున్నారు, ఫ్రీ బస్ ఇచ్చారు, వాళ్ళకి ఏదో ఒక న్యాయం చేయాలని ఈరోజు వెంటనే చర్యలు తీసుకుని ఈరోజు పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్ అన్నలకి అకౌంట్లో వేయడం అనేది మన నియోజకవర్గంలో సుమారు రెండు కోట్ల నాలుగు లక్షల రూపాయలు అన్నల అకౌంట్లో వేస్తున్నారు. ఇలాగ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి చేసుకుంటూ వెళ్తుంది. తప్పకుండా రానున్న రోజుల్లో పోలవరం నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళడానికి నేను బొరగం సీని గారు తప్పకుండా ఈరోజు పోలవరం నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తాను. మరొకసారి మీ అందరికీ మాటిస్తూ ఎన్డీఏ కూటమి ఈరోజు బలంగా పోలవరం నియోజకవర్గంలో కానీ రాష్ట్ర వ్యాప్తంలో కానీ ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటూ వెళ్తుంది. రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కరెంటు వ్యవస్థ కానీ, మంచినీటి సదుపాయం కానీ, ఇలాగ చెప్పుకుంటూ పోతే గడిచిన సంవత్సర కాలాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఏకైక పార్టీ ఎన్డీఏ కూటమి పార్టీ అని మీ అందరికీ తెలియజేస్తూ.